Hello everyone, welcome to our channel Rangoli and vlogs by Anusha. ఈరోజు మనం తయారు చేయబోయే recipe potato French fries. First పొటాటోని తీసుకొని దానిపై ఉన్న తోలు తీసేసి ఇలా పొటాటోస్ని సన్నగా స్టిక్స్ లాగా కట్ చేసుకోండి. అప్పుడే టేస్ట్, లుక్ రెండు బాగుంటుంది. ఇందులో కాస్త ఉప్పు యాడ్ చేసి కొన్ని వాటర్ పోసి 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. అప్పుడే పొటాటోలో ఉన్న స్టార్చ్ అంతా రిమూవ్ అయిపోయి మనకు ఫ్రెంచ్ ఫ్రైస్ బాగా క్రిస్పీగా వస్తాయి. మీరు ఎయిర్ ఫ్రైయర్లో చేసినా డీప్ ఫ్రైలో చేసినా కంపల్సరీ ఈ ప్రాసెస్ అంతా చేయాలి. చూడండి వాటర్ ఎలా ఉన్నాయో. ఈ వాటర్ అంతా తీసేసి మరొకసారి వాటర్ వేసి వాటర్ తేటగా వచ్చేంత వరకు వాష్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి వాటర్ ఎంత తేటగా ఉన్నాయో, అసలు ఎలాంటి కలర్ లేదు. ఇప్పుడు ఈ వాటర్ అంతా స్ట్రెయిన్ చేసి ఒక కాటన్ క్లాత్ పై 10 మినిట్స్ ఆరనివ్వాలి. ముందుగా ఆరబెట్టుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ని ఇప్పుడు ఫ్రైయింగ్ ప్యాన్లోకి యాడ్ చేసి కాస్త ఉప్పు, కొంచెం ఆయిల్, 1 స్పూన్ ఆయిల్ మాత్రమే సరిపోతుంది, ఎక్కువగా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఎయిర్ ఫ్రైయర్ కాబట్టి మనం తక్కువ ఆయిల్తో హెల్దీ స్నాక్ తినొచ్చు, ఏ ఇబ్బంది లేదు, ఏ హెల్త్ ఇష్యూస్ రావు. ఈ ప్యాన్ని ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్లో సెట్ చేసి నేను టైం 30 మినిట్స్ సెట్ చేస్తున్నాను. టెంపరేచర్ 160 డిగ్రీస్ సెట్ చేస్తున్నాను. 15 మినిట్స్ టైం తర్వాత ఒకసారి తీసి కలుపుకోండి, అప్పుడు మనకు ఎంత కుక్ అయ్యాయో తెలుస్తుంది. ఇప్పుడు 30 మినిట్స్ కంప్లీట్ అయిన తర్వాత నేను తీసి చూపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఇది ఆటోమేటిక్ ఆఫ్ ఉండడం వల్ల మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. చాలా తక్కువ టైంలోనే పిల్లలకు అందరికీ ఎంతో ఇష్టమైన పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయాయి. మీకు ఇష్టమైతే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను ఇక్కడ యాడ్ చేయడం లేదు. టమాటో సాస్తో చాలా బాగుంటుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలాంటి మరిన్ని రెసిపీస్ మన ఛానల్లో చూడాలనుకుంటే మన ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తే నేను మీకు కావాల్సిన రెసిపీస్ అన్నీ అప్లోడ్ చేస్తాను. So please like, share, subscribe.